హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు మూడు కేజీల చికెన్ పచ్చడి పెడుతున్నామండి. ఈ చికెన్ పచ్చడి మనకు ఆర్డర్ వచ్చిందండి, అందుకనే చికెన్ పచ్చడి పెడుతున్నాము. ఇది ఎలా పెట్టాలంటే ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకొని పెరుగు, పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక ఒక అరగంట సేపు నాననివ్వాలండి. అరగంట సేపు నానాక బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా అలా అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా కూడా వేసి వేయించుకోవాలి. అది కూడా బాగా వేగాలండి, ఎందుకంటే తడి లేకుండా ఉండాలి. ఒక ముక్కలో ఇలాగ కరకరలాడేలాగా, అంటే బాగా వేగిపోకూడదు, అలా అని మెత్తగా కూడా తడి కూడా ఉండకూడదు. బాగా ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి మసాలా అన్నీ కలుపుకొని ఫ్రై చేసుకున్నానండి నేను ఆయిల్లోని. ఆ ఆయిల్ మొత్తం కొంచెం చల్లారిన తర్వాత మనము ఈ ముక్కల్లో వేసి కలిపేసుకోవడమే. మొత్తం ఈ ముక్కల్లో వేసి కలిపేసుకున్న తర్వాత బాగా కలపాలండి. కలిపిన తర్వాత అందులో కారం వేసుకోవాలి. సరిపడా కారం, ఎంత కారం పడుతుందో చూసుకొని మనం వేసుకోవాలి. వేసుకొని బాగా కలియబెట్టాలి. కొద్దిగా ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కాసి పోసుకోవచ్చు. ఏది ఉప్పు సరిపోకపోయినా ఆయిల్ సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఉప్పు కారం అన్నీ కలిపేసుకొని ఆ ముక్కకు బాగా పట్టేదాకా ఉంచాలి. ఉంచిన తర్వాత దాన్ని ఉప్పు సరిపడా వేసుకున్న వేసుకోవాలండి. తక్కువైతే వేసుకోవచ్చు మళ్ళీని, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేం కాబట్టి తక్కువగానే ఉండేలాగా చూసుకోవాలి. ఉప్పు చూసుకొని అన్నంలో సరిపోయిందో లేదో ఒక ముక్క తింటే తెలిసిపోతుందండి. చాలపోతే ఉప్పు కారం ఏది సరిపోకుండా కలుపుకోవచ్చు. అందులోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇప్పుడు ఉప్పు కారం బాగా పట్టించిన ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి పెట్టుకుంది ఇందులో వేసుకోవాలండి. ఆయిల్తో సహా వేసేయాలి. ఇదే గ్రేవీ అండి, మనకి పచ్చడికి గ్రేవీగా వస్తుంది. చూడండి, మొత్తం వేసేసాను. ఒక కేజీ వరకు పట్టిందండి. మూడు కేజీల చికెన్కి కేజీ వరకు పట్టింది అల్లం వెల్లుల్లి పేస్టు. అంటే నాకు కొలతల కన్నా చేతి చేతితో పట్టుకొని ఇంత సరిపోతుందా అని తెలుసుకొని ఉజ్జాయింపునేయడం నాకు అలవాటు అండి. అందుకనేసి నేను అలా నేనేమి కొలతలు చెప్పలేదు. మీకు కొలతల ప్రకారం కావాలంటే కామెంట్ పెట్టండి, నేను కొలతల ప్రకారం మీకు పికిల్ ఎలా చేసుకోవాలో చెప్తాను. చికెన్ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు పాడవదండి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కడ తడి లేకుండా అన్నీ డ్రైగా ఫ్రై చేసేసుకొని కలుపుకున్నాము. చూడండి ఎంత యమ్మీగా ఉందో. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి మనం. ఇప్పుడు వేస్తే నిమ్మ